హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడితే అయితే all of you good morning. ఈరోజు వచ్చేసి మామిడికాయ బండ్లు వచ్చేసి 900 వచ్చినాయి. బండ్లు అయితే 900 బండ్లు వచ్చినాయి. మామిడికాయ బండ్లు వచ్చాయి. నన్ను అయితే మీరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసుకోండి, టుడే వచ్చేసి మొత్తం మార్కెట్ చూపిస్తా. ఈ రకాలు వచ్చేసి రకాలు ఏమేమి చూద్దాం ఒకసారి, వెరైటీ రకాలు వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, ఇవి కొత్తపూరి, ఈ చిన్న రసాలు. ఇది మల్లిక ఉంది. ఇలా అయితే మల్లిక ఆల్ మిక్సింగ్ ఉన్నాయి. ఇలా మల్లికలు వచ్చేసి ఇది బెనిషన్ ఉంది. ఇక్కడ కొత్తపూరి అయితే ఉంది. కొత్తపూరి ఇది ఉప్పు కారం పెట్టుకుని తింటే బాగుంటుంది. కొత్తపూరి వచ్చి కొత్తపూరి అయితే ఉప్పు కారం పెట్టుకుని తింటే బాగుంటుంది. కొత్తపూరి వచ్చి టేస్ట్ బాగుంటుంది. ఇది బెంగన్పల్లి అంటారు రకం వచ్చేసి. టన్ను వచ్చేసి 30,000, 40,000, 50,000, 60,000, 70,000 అమ్ముతుంది టన్ను అయితే వచ్చి. మాలు మట్టి రేట్ అమ్ముతుంది. ఇది క్వాలిటీ మాలు, వైట్ మాలు. మళ్ళా కొల్లాపూర్, మల్లాపుర, కొల్లాపూర్, కొల్లాపూర్ సరుకు వచ్చేసి. ఇది కొల్లాపూర్ సరుకు అయితే రేట్ అయితే బాగుంది. ఇది వైట్ మాల్ వచ్చేసి ఎక్కువ అయితే కొల్లాపూర్ నుంచి వస్తుంది. వైట్ మాల్ ఎక్కువ రావడం అయితే మాలు బట్టి రేట్ అమ్ముతారు. ఎంత బెనిషన్ అంటే, బెనిషన్ అంటే బంగినపల్లి మామిడి పండ్లు అన్ని రకాలు ఉంటాయి. ఎంత రకాలు ఉన్నాయి మొత్తం అయితే అన్ని వెరైటీస్ ఉన్నాయి చాలా వరకు అయితే. మన సముద్రంలో ఎన్ని రకాల చేపలు ఉన్నాయో ఇక్కడ batasingaram మార్కెట్లో, పండ్ల మార్కెట్లో అన్ని రకాల పండ్లు ఉన్నాయి. ఈ టమాటాలు లెక్క ఉన్నాయి చూడండి, నీలాలు నీలాలు టమాటాలు నీలం నీలం అంటుంది. చాలా చాలా రకాలు ఉంటాయి. సుందరి ఎంత ఎర్రగా ఉంది చూడండి. సుందరి వచ్చి, సుందరి అయితే ఈ సుందరి క్వాలిటీ బాగుంటుంది. దీనికి రేటు కానీ బాగా వస్తుంది. వడగా ఉంది వైట్ సుందరి, చూపిస్తాను మీకు అయితే. చూడండి సుందరి నాటి నాటి, ఇది నాటి సుందరి. అది సుందరి ఉంది. నాటి. ఈ పెద్ద రసాలు, పెద్ద రసాలు అయితే రేట్ బాగానే ఉంది. ఇవైతే 500, 600 మాలు బట్టి క్వాలిటీ మట్టి అమ్ముతుంది పెద్ద రసాలు అయితే. ఇది వైట్ బెనిషన్. ఇది 20 కేజీలు, 18 కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చి. ఇది మాలు బట్టి ఇది రేట్ అయితే బాగుంది. కొల్లాపూర్ సరుకు వైట్ మాల్ మొత్తం, వైట్ మాల్ మొత్తం కొల్లాపూర్. ఇది హిమాయత్ అయితే మొన్న అయితే 3000 పోయింది. హిమాయత్ బాక్స్ వచ్చి 3000 పోయింది. ఇప్పుడైతే ఏమవుతాయో రేట్ అయితే. ఈ చెరుకు రసాలు అన్నీ 20 కేజీలు ఉంటాయి. 20, 18, 20, 18 కేజీలు ఉంటాయి. ఇవాళ వచ్చి టుడే వచ్చేసి 900 బండ్లు వచ్చినాయి. యాక్షన్ వీడియో వస్తుంది. యాక్షన్ వీడియో పెడితే అయితే అలా యాడ్ చేస్తా యాక్షన్ వీడియో అయితే మార్నింగ్ మార్నింగ్ వచ్చి. ఇది కొల్లాపూర్ సరుకు మొత్తం. ఇది కొల్లాపూర్ వైట్ కొల్లాపూర్ అన్ని మిక్సింగ్ ఉంటాయి. మాల అనేది ఇవి మొత్తం అయితే దింపిరు కదా. ఇది బెనిషన్.
ఈ రెండు కాయలు వేస్తే కిలో అవుతాయి. ఇది బెనిషన్, ఎంత బెనిషన్, ఎంత ఆల్ ఐటమ్స్. ఇది నీదే బాబాయ్? ఏం సరుకు అది?
ఏమి?
బెనిషన్. ఎక్కడ వచ్చింది బండి అది?
కొల్లాపురం.
కొల్లాపూర్. ఈ కొల్లాపూర్ సరుకు అంతా ఏమవుతుంది రేటు అనుకుంటున్నావే? ఏమవుతుంది అనుకుంటున్నావు రేటు?
ఇంకేం పోతుందో అనుకుంటున్నాం, పోదా 1500 అని అనుకుంటున్నాం.
1500 పోతుంది అనుకుంటున్నావా? సరే పోతుంది మంచిగా. ఇదేంటిది?
ఇది వేరే.
ఇది రకం ఏంటిది?
ఈ తర్వాత అది వేరే.
మల్లికనా? మల్లిక ఇది మల్లిక వెరైటీస్ చాలా ఉన్నాయి. వెరైటీస్ అయితే ఇది కేసరి. పేర్లు మనకి తెలుసుకొని అయితే కేసరి, మల్లిక కుప్పలో దిగింపారు మొత్తం అయితే. కుప్పలు అయితే చాలా కుప్పలు అయితే దిగినాయి మొత్తం అయితే వచ్చాయి. ఈ రోజు అయితే 900 బండ్లు వచ్చినాయి. ఈరోజు తక్కువ వచ్చినాయి. నిన్న 950 బండ్లు వచ్చినాయి, ఇలా 50 బండ్లు తక్కువ వచ్చినాయి. 900 బండ్లు వచ్చినాయి టుడే వచ్చేసి. ఇది కేసరి, ఇది బెనిషన్, ఇది వైట్ బెనిషన్ వచ్చి, ఇది వైట్ బెనిషన్. ఇది ఎంత బెనిషన్ అంత బండ్లు బండ్లు ఒక బులోర్లు వచ్చేసి 120 క్రేట్లు 100 క్రేట్లు వస్తాయి. బులోర్లో మాత్రం బులోర్లో వచ్చి 100 120 క్రేట్లు వస్తాయి. అది ఏమన్నా ఫోటో ఒకటి. నీదే బాబా ఇది? ఇది కాదా? పెద్ద రసాలు, చిన్న రసాలు, కేసరి అన్ని ఐటమ్స్ ఉంటాయి మార్కెట్లో. మొత్తం రకాలు అన్ని రకాలు దొరుకుతాయి మార్కెట్లో వచ్చి. ఈ కుప్పలక దింపురుగా మొత్తం అయితే చూడండి, చాలా రకాలు ఉంటాయి కుప్పలు అయితే వచ్చి. బండ్లు అయితే చాలా వచ్చినాయి ఈరోజు అయితే టుడే వచ్చి. చూడండి, మనం అయితే మధ్యలో పోదాం, చూపిద్దాం ఒకటైతే. అన్ని రకాలు ఉన్నాయి చూడండి బాబు. అంత ఇది బంగనపల్లి మా బండ్లు. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో బిగ్గెస్ట్ మార్కెట్. మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో వచ్చేసి మన batasingaram మార్కెట్ ఒక పెద్ద మార్కెట్. batasingaram మార్కెట్ అంటే మనం వచ్చేసి ఇది ఎక్కడ ఉందంటే ఎల్బీనగర్ నుంచి ఇది ఐదున్నర నుంచి రామోజీ ఫిల్మ్ సిటీ, మళ్ళీ batasingaram ఫ్లైఓవర్ దిగిన లెఫ్ట్ సైడ్లో మార్కెట్ ఉంటుంది. మార్కెట్ రావాలి, వచ్చి పనులు తీసుకోపోవాలి. ఇది 2 లాట్, నెంబర్ 2 లాట్ అన్నమాట. ఇది నెంబర్ 1 లాట్. నెంబర్ 1 నెంబర్లు వేసారు కదా, ఈ ఎన్ని బండ్లు ఉన్నాయో ఏమో తెలుస్తుంది అన్నమాట. నెంబర్ 1 నెంబర్ 2 రాస్తే బండ్లు ఎన్ని వచ్చినాయి ఏం సంగతి అని తెలుస్తుంది మార్కెట్లో వచ్చి. అది నీదే బాబాయ్ లాటు? ఇది బాబాయ్ అంటే లాట్ వచ్చి క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. మాల్ మంచిగా ఉంటే రేటు బాగా అమ్ముతుంది. ఈ బంగనపల్లి క్వాలిటీ వచ్చి. Okay friends.
12.5, 12.5, 12.5, 12.5.
12.5، 12.5، 12.5، 12.5، 12.5، 12.5، 12.5، 1250 روپے کلو۔